రేపే అద్దంకెలో సిద్ధం సభ భారీగా క్యాడర్ సమాయత్తం ఇప్పటికే భీమిలి దెందులూరు రాప్తాడు నియోజకవర్గాల్లో భారీ ఎత్తున సభలు నిర్వహించి ఎన్నికలకు తాము సిద్ధం అని పొలికేక పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే సిరీస్లో భాగంగా ఇప్పుడు అద్దంకె నియోజకవర్గంలోని మెట్లలో మరో బహిరంగ సభకు విస్తృత ఏర్పాట్లు చేస్తుంది దాదాపు నలభై అసెంబ్లీ నియోజకవర్గాల క్యాడర్లను ఎన్నికల యుద్ధానికి సన్నద్ధం చేసే లక్ష్యంతో నిర్వహిస్తున్న సిద్ధం సభకు సంబంధించి ఇప్పటికే ప్రచారం మొదలైంది దాదాపు పదిహేను లక్షల మంది కార్యకర్తలు హాజరవుతారని భావిస్తున్న మేదరమెట్ల సభ పార్టీకి మరింత ఊపుతేనుంది భీమిలి దెందులూరు రాప్తాడులలో జరిగిన సభలు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దమ్మును ప్రజా ఆదరణను తెలియచేయగా ఈ నాలుగో సభ కూడా ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా నిర్వహించడానికి భారీ ఏర్పాట్లను చేశారు లక్షలాది మంది హాజరయ్యే ఈ సభకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు ఎక్కువ మంది వీక్షించే విధంగా ఎల్ఈడి స్క్రీన్లను అమర్చారు సీఎం వైఎస్ జగన్ కార్యకర్తలకు మరింత చేరువ కావడానికి వీలుగా ర్యాంపులను ఏర్పాటు చేశారు ఇదే సభలో సీఎం వైఎస్ జగన్ ఎన్నికల మేనిఫెస్టోలో కొన్ని అంశాలను విడుదల చేసే అవకాశం ఉంది ఇటు వరుస సిద్ధం సభలతో వైఎస్ఆర్సీపీ దూసుకుపోతూ ఉండగా అటు ప్రత్యర్థి టీడీపీ జనసేన కూటమి ఇలాంటి సభ ఒకటి కూడా నిర్వహించలేకపోవటం వారి అనైక్యతకు ప్రజల్లో వారికున్న బలాన్ని తేడతల్లం చేస్తుంది ఒకవైపు అభ్యర్థులను ప్రకటిస్తూ వరుస సభలతో వైసీపీ దూసుకుపోతుంటే టీడీపీ కూటమి పొత్తులు బేరసారాల పేరుతో ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది మేదనమెట్ల సిద్ధం సభ తర్వాత ప్రజల్లో సీఎం వైఎస్ జగన్కు ఉన్న ఆదరణ మరోమారు తెలుస్తుంది దీని తరువాత ప్రతిపక్షాల పరిస్థితి దిక్కుతోచిన విధంగా తయారవుతుంది మరోవైపు ఇప్పటికే ఆంధ్రాలో మళ్ళీ జగనే వస్తారనే పాజిటివ్ టాక్ ప్రారంభమైంది చంద్రబాబు పవన్ బీజేపీ ఇలా ఎన్ని పార్టీలు కలిసినా జగన్ను ఎదుర్కోవటం అంత ఈజీ కాదని టాక్ వినిపిస్తుంది అటు సంక్షేమం ఇటు అభివృద్ధి పథకాలతో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలువరించడం కష్టమని ఇప్పటికే టీడీపీ జనసేన క్యాడర్ అభిప్రాయపడుతుంది